వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా భువనగిరి పట్టణంలోని వైఎస్ఆర్ విగ్రహానికి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైయస్ రాజశేఖర్ రెడ్డి సేవలను కొనియాడారు. పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నాయకుడు వైఎస్ అని గుర్తు చేశారు.
పేద బడుగు బలహీన వర్గాలకు వాళ్ళకు సంబంధించిన అనేక కార్యక్రమాలు చేసిండు. అంటే పేదోడు హాస్పిటల్ పడితే ఉచిత వైద్యం ఇవ్వాలి, పేదోడు ఎంత పెద్ద ఆసుపత్రి అయినా పోయి ఉచితంగా వైద్య సేవలు చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళకి ఆరోగ్యశ్రీ మొదటిసారి దేశంలో పెట్టినటువంటి నాయకుడు అంటే డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు. పేదోళ్ళు ఇంజనీర్లు డాక్టర్లు కావాలి, డబ్బులున్నా లేకున్నా అని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ఇంజనీర్లు డాక్టర్లు పేదోళ్ళ పిల్లలు అయినారంటే అది వైయస్ రాజశేఖర రెడ్డి గారి చలవ, నాటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు అవి. మరి అట్లాంటి ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత విద్య, అది రెండోది. మరి ఇట్లా అనేక ప్రతి పేదవానికి ఇల్లు కట్టించే కార్యక్రమం చేశారు. 45 లక్షల ఇండ్లు ఈ తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల నాటి ఉమ్మడి రాష్ట్రంలో కట్టించిన ఘనత అంటే వైయస్ రాజశేఖర రెడ్డి. అంటే రైతులకు ఎనలేని మేలు చేసి రైతుల గుండెల్లో కూడా ఉన్నటువంటి నాయకుడు, చిరస్మరణీయంగా మనం అందరం కూడా ఎప్పటికి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన నాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు. మన అందరికీ చేరువై అందరి మనసులు మన్ననలు పొందిన నాయకుడు. మనం కూడా రాజకీయ జీవితంలో ఉన్న వాళ్ళందరం కూడా ఆయన ఆశలు ఆశయాలకు అనుగుణంగా మనము నడుచుకోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్తూ ఈ సందర్భంగా ఆ మహానాయకుని మేమందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తాం.